Hi friends, welcome to our channel. ఈరోజు మాకు ఒక విషయం తెలిసిందండి. అదేంటంటే మనకి యూట్యూబ్లో కొత్త అప్డేట్ ఒకటి వచ్చింది. సో దాని గురించి మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా. నిన్న మా వీలాగ్కి మీరు చూపించిన ఎఫెక్షన్, బ్లెస్సింగ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. Thank you so much sisters and brothers, really very happy అండి. So kind of you, especially once again thank you so much Amma's food wishes sister గారికి. మీరు ఎప్పుడు మాకే కాదండి అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు. మీ సపోర్టు మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఉండాలని, మీతో ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉండాలని కోరుకుంటున్నా అండి. ఈరోజు నేను యాక్చువల్గా మాట్లాడతానన్నది యూట్యూబ్లో ఒక అప్డేట్ వచ్చిందండి. సో అప్డేట్ మీకు చెప్తాము సింపుల్గానే. I hope మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ ఒక్కసారి మన ఫ్యామిలీ మెంబర్స్కి సింపుల్గా చెప్దామని నేను తీసుకున్నాను యాక్చువల్గా. సో అప్డేట్ అంటే ఏమీ లేదండి, మనకి అప్డేట్ వచ్చేసరికి మన నాన్ మానిటైజేషన్ అంటే మనమేనండి, క్రియేటర్ ఛానల్స్కి యూట్యూబ్ వాళ్ళకు కూడా ఈ యాడ్స్ అంటే యూట్యూబ్ వాళ్ళు ఇస్తారంటండి. యాడ్స్ వాళ్ళు రన్ చేస్తారంట మన నాన్ మానిటైజేషన్ ఛానల్స్ వాళ్ళందరికీ. అలా అని మీరేదో హ్యాపీగా ఫీల్ అవ్వని అవసరం లేదు, ఎందుకంటే దాని నుంచి వచ్చే మనీ, ఆ ప్రాఫిట్ ఏదన్నా ఆ యాడ్స్ నుంచి వచ్చేదంతా కూడా యూట్యూబ్ అకౌంటర్స్కి వెళ్తాయండి. అంటే I mean YouTube వాళ్ళు ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్తాయి, బట్ మనకేమీ బెనిఫిట్స్ ఉండవండి. ఓకే కదా, క్లియర్ అనుకుంటున్నాను నేను. I hope. For other language peoples who are viewers, so there is one announcement I got from YouTube. From last 2 days, some policy or changes, updates are moving around YouTubers. So what is that policy or change, I don't know exactly. So one update is there. That update belongs to non-monetization channels also getting ads. So that is ads providing YouTubers. But there is no profit, nothing, anything to creators like us. Clear, right? So total money getting from ads belongs to YouTube only, not for us. I hope it is very clear. Okay, అర్థమైంది కదండి. అయితే మళ్ళీ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మరి మనకి 4000 అవర్స్, 1000 సబ్స్క్రైబర్ అది ఏమీ మారలేదండి. ప్రజెంట్ వాళ్ళు చెప్పేది ఒకటే, వెరీ క్లియర్. ఇది కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ ఇయర్, మీకు తెలిసే ఉంటుంది కదండి, ఎవ్రీ ఇయర్ మన యూట్యూబ్కి పాలసీ చేంజెస్ అవుతాయి. కరెక్ట్గా మీకు నవంబర్ డిసెంబర్లో అప్డేట్ ఇస్తూ ఉంటారు. అలాంటి ఒక అప్డేటు ఇది కూడా, ఇప్పుడు నేను చెప్పిన అప్డేట్ కూడా నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళు మిడ్ ఆఫ్ the year అన్నారు. మేబీ నేను అనుకుంటాం మార్చి నుంచే స్టార్ట్ చేయొచ్చు, మే మధ్యలో జరుగుతుంది. ఛానల్స్కి వాళ్ళు యాడ్ చేస్తూ వస్తారు. ఓకే కదా. అయితే మీరు ఇంకో డౌట్ ఏంటంటే మనకి 4000 hours 1000 subscribe changes ఏమి లేవు ప్రజెంట్ వాళ్ళ యొక్క న్యూస్ ప్రకారం, అది సేమ్ అండి. అయితే నాన్ మానిటైజేషన్ మనలాంటి ఛానల్స్ వాళ్ళకి ఎప్పటి నుంచి మరి ఒకవేళ మానిటైజేషన్ అయిందనుకోండి, మీకు డౌట్ రావచ్చు, మరి అప్పుడు ఏమవుతుంది? అప్పుడు మానిటైజేషన్కి మనం ఎలిజిబుల్ అయినప్పుడు so as per old policy ప్రకారం మనకి ఎంత రావాలమని అప్పటి నుంచి మన అకౌంట్లోకి అది డిపాజిట్ అవుతూ ఉంటుంది. కొంత అమౌంట్ యూట్యూబర్స్ తీసుకుంటారు. అది ఎప్పుడు ఉన్న పాలసీనండి. సో నో క్లియర్ కదండి మీకు. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక జస్ట్ మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే మీకు లింక్స్ కూడా ఇస్తున్నారండి, అవి క్లియర్గా ఉన్నాయి, ఒక్కసారి చదవండి. సో అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. పెద్దగా ఇందులో ఆలోచించవలసిన విషయం ఏమి లేదండి. మీకు అది నెక్స్ట్ ఇయర్ అప్డేటు అది జరిగేదంతా వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు చెప్పారు. ఇంకేం జరుగుతాయో మనకు తెలియదు. సో టేక్ కేర్ అండి. Wish you good luck, all the best. Thanks again for supporting to us. ఇగోండి మా మిస్సెస్కి ఇస్తున్నాను, ఒకసారి చూడండి.
విన్నారు కదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.